పరం శాంతి. ఈరోజు పురుషార్ధమునకు ధారణ పాయింట్స్. బాప్ అంటున్నారు, డ్రామాలోని ఒక్కొక్క దృశ్యమును చూస్తూ ప్రతి సెకండు దానిలో నా కళ్యాణం ఉన్నది అని అనుభవం చేసుకోండి. అలా కాకుండా ఏ కొద్దిపాటి హల్చల్లోకి వచ్చినా నిశ్చయంలో లోపం అని అర్థమవుతుంది. ప్రేమ మరియు విశ్వాసమే విజయమునకు ఆధారం. పిల్లలు ఎప్పుడైతే సత్యమైన మనసుతో ఒక్క భగవంతుణ్ణి, బాపునే ప్రేమిస్తూ ఉంటారో, 100% నిశ్చయం పెట్టుకుంటారో, అప్పుడు ఒక సెకండ్ కంటే తక్కువ సమయంలోనే మీరు విజయులుగా అయిపోతారు. ఎలా అంటే చూడండి, చిన్నపిల్లలు తండ్రితో పాటు ఎక్కడికన్నా వెళ్ళారనుకోండి, దారి మర్చిపోతాము అని బాబు నడుచుకోవటానికి తండ్రి చెయ్యిని పట్టుకుంటాడు గట్టిగా. అప్పుడు తండ్రి కూడా వెంటనే తన ఒడిలోకి తీసుకుంటారు. ఒక్కోసారి తండ్రి కూడా పిల్లలకు పవర్ఫుల్గా తయారు చేయాలి అని మార్గం వెంబడి నడిపిస్తూ ముందుకు తీసుకొని వెళ్తూ ఉంటారు. ఒక్క చిన్న దెబ్బ కూడా తగలకుండా జాగ్రత్తగా బిడ్డను సంభాళిస్తూ ఉంటారు. ఎందుకంటే బిడ్డల యొక్క బాధ్యత తండ్రిదే. అందుకని ఆటోమేటిక్గా పిల్లలు తండ్రి చేయి పట్టుకొని మరియు తోడుగా ఉంటూ ఉంటారు. కానీ ఎప్పుడైతే తండ్రి చేయిని తోడును వదిలేస్తారో పర్యవస్థానం, దాని రిజల్ట్ ఏది వచ్చినా వాళ్లే బరాయించాల్సి వస్తుంది. ఈ ప్రపంచంలో తల్లిదండ్రులే అంతిమం వరకు పిల్లలపైన ధ్యాస పెట్టి వారి బాధ్యతను తీసుకుంటూ ఉంటారు. కానీ పిల్లలైతే ఎంతవరకు తండ్రి అవసరం ఉంటుందో అంతవరకే తండ్రి చెయ్యి పట్టుకుంటారు. తరువాత వదిలేసి వారి బాధ్యతను వారు తీసుకుంటారు. అంటే పిల్లల ప్రేమ కొంతవరకు మాత్రమే ఉంటుంది, తర్వాత కట్ అయిపోతుంది. అందుకనే ఇక్కడ బాపు కూడా ఇక్కడ భగవంతుడే తండ్రిగా అయ్యి మీ బాధ్యత మొత్తాన్ని తీసుకుంటూ ఉన్నారు. సర్వస్వం బాపు మీద వదిలేసి బలిహారం కండి. అప్పుడే తండ్రి 100% బాధ్యత తీసుకుంటారు. పిల్లలు, నాకు మీ యొక్క సమస్తము అర్పితం చెయ్యండి. మీరు మౌజుగా ఖుషీగా నాట్యం చేస్తూ ఉండండి. దేహ సహితంగా దేహ సంబంధాల అన్నిటినీ భగవంతుడికి అప్పజెప్తే ఇక మీకు సంతోషమే కదా. ప్రతి ఒక్క విషయంలోనూ మీకు కళ్యాణమే జరుగుతుంది. దీని గురించి ఎక్కువగా ఆలోచించొద్దు. ధైర్యంగా ఉండండి. బాపు ఎలా అంటే అలా హాజీ హాజీ అంటూ నడుస్తూ వెళ్ళండి. అప్పుడు బాపు చేసేటువంటి అద్భుతం చూడండి. కమాలే కమాల్. బేహద్ బాప్ బేహద్ అద్భుతం చేస్తాడు. దీని గురించి ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది అని ఎక్కువ ఆలోచించవద్దు. సంతృప్తిగా ఉండండి, ఖుషిగా ఉండండి, నిశ్చింతగా ఉండండి, హల్కాగా ఉండండి. ఎందుకంటే ఎవరితోటైతే స్వయంగా భగవంతుడే తోడుగా ఉంటే వారిని ఎవరు ఆపగలుగుతారు? జిస్కా సాత్ స్వయం భగవాన్ హై ఉన్కో ఆంధీ ఔర్ తుఫాన్ క్యా రోకేగా అని ఉంది కదా. అందుకని బాపును తోడుగా ఉంచుకొని ఎప్పుడు బాపు చెప్పినట్టు నడుస్తూ హాజీ అనే పాత్రని ప్లే చేస్తూ ఉండండి. అచ్చా, పరం శాంతి, నమస్తే. బేహద్ కే బేహద్ పరం పరం మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.